కథ పేరు నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. The Story of an Unhappy Crow, Telugu Motivational Story. ఒకప్పుడు ఒక కాకి ఉండేది. ఆ కాకి ఎప్పుడూ తన జీవితం పట్ల సంతోషంగా ఉండేది కాదు. ఒకరోజు ఆ కాకి ఒక హంసను చూసింది. ఆ హంస తెల్లగా, అందంగా కనిపించింది. అప్పుడు కాకి అనుకుంది, ఎంత అందమైన హంస! నేను ఎందుకు ఇలా నల్లగా పుట్టాను? హంస లాంటి రంగు ఉంటే ఎంత బాగుండేది. కాకి దగ్గరకు వెళ్లి హంసతో మాట్లాడింది. నీవు ప్రపంచంలోనే అత్యంత అందమైన పక్షి, నేను మాత్రం అసహ్యంగా ఉన్నాను అంది. హంస నవ్వుతూ చెప్పింది, నేను ఒకప్పుడు అలాగే అనుకున్నా. కాని నేను ఒక పారవను చూశాను. ఆమెకు రెండు రంగులు ఉన్నాయి, నన్ను కంటే బాగుంది. నేను కూడా ఆమెలా కావాలని కోరుకున్నాను. అది విన్న కాకి పారవ దగ్గరకు వెళ్ళింది. పారవ చెప్పింది, నాకు రంగులు ఉన్నాయి, కాని నన్ను ఎవ్వరూ గమనించరు. అయితే నెమలిని చూడి, అతనిని అందరూ ఆరాధిస్తారు. కాకి వెంటనే నెమలి దగ్గరకు వెళ్ళింది. నెమలి జూలో బంధించి ఉంది. కాకి అడిగింది, నువ్వు అందంగా ఉన్నావు, అందరూ నిన్ను ప్రేమిస్తారు. నీ జీవితం ఎంత బాగుంది కదా. నెమలి నిట్టూర్పు విడిచింది. నిజమే, నేను అందంగా ఉన్నాను. కాని ఈ అందం వల్లే నేను బంధించబడ్డాను. నిన్ను ఎవరూ పట్టుకోరు, నువ్వు స్వేచ్ఛగా ఎగరగలవు. నిజానికి నేను కాకిలా పుట్టి ఉంటే బాగుండేది అనుకుంటా. ఆ మాటలు విన్న కాకి తన తప్పును గ్రహించింది. తనను ఇతరులతో పోల్చుకుంటూ బాధపడటం తప్పని అర్థమైంది. తనకు ఉన్న స్వేచ్ఛే అతిపెద్ద వరం అని తెలుసుకుంది. ఆ రోజు నుంచి ఆ కాకి ఆనందంగా, సంతోషంగా జీవించింది. Moral of the story: నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. నీ ప్రత్యేకతే నీ అసలు అందం.